Hyderabad Gachibowli police స్టేషన్లో DCP మాదాపూర్ మరియు D C P crime C C S Madhapur press మీట్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సైబరాబాద్ మాదాపూర్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ మరియు DCP క్రైమ్స్ మాట్లాడుతూ, పోలీసులు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బత్తుల ప్రభాకర్ని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతను పోలీసులపై పిస్టల్తో కాల్పులు జరిపాడని, తమ టీం సభ్యులు ఎంతో సాహసంతో అతన్ని పట్టుకుని అరెస్ట్ చేశామని, అతను ఉంటున్న అద్దె ఇంటిలో సోదా చేయగా రెండు పిస్టల్స్, బుల్లెట్స్, ఆయుధాలను, మనీ మరియు దొంగతనానికి అవసరమైన అన్ని పరికరాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నామన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్న బత్తుల ప్రభాకర్ని పట్టుకోవడానికి C C S Madhapur, Rajendranagar, Gachibowli crime staff, police station team సభ్యులకు అభినందనలు తెలియజేశారు.
ఫిబ్రవరి ఫస్ట్ ఇరవై ఇరవై ఐదు సాయంత్రం మూడున్నరకు అక్కడ మనకు మోస్ట్ వాంటెడ్ ఒక నేరస్తుడు ఉన్నాడని ఇన్ఫర్మేషన్ మీదకి C C S Madhapur along with Gachibowli P S సిబ్బందితో ప్రిజం పబ్ దగ్గర వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ నేరస్తుడిని పట్టుకో క్రమంలో అతను అక్కడున్న పోలీస్ని చంపేసి పారిపోవాలని ఉద్దేశంతో రెండు రౌండ్ ఫైరింగ్ చేయడం జరిగింది. గ్రేట్ టో అంటే ఫస్ట్ ఫింగర్ ఏముంది గ్రేట్ టో, దానికి బుల్లెట్ తగిలి ఇంజురీ కూడా అయింది. అయినా కానీ మా పోలీస్ సిబ్బంది చాలా ధైర్యంతో కరేజియస్గా అతన్ని అక్కడే పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్లీ మా పోలీస్ అతన్ని అదు అదుపుకి తీసుకున్నారు. తీసుకున్నాక అతని నుంచి రెండు రివాల్వర్ కంట్రీ మేడ్ వెపన్స్, అలాగే ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు రౌండ్స్లో దాంట్లో రెండు కాల్చాయి కాబట్టి ఇరవై మూడు రౌండ్స్ అక్కడే దొరికినాయి. తర్వాత అతన్ని తీసుకొచ్చి ఇంటర్గేట్ చేసాక అతనికి అతను అతన్ని ఇంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయని అని చెప్పాడు. అక్కడ వెళ్తే ఇంకా ఒకటి country made weapon along with four hundred and twenty, so total four fifty one live rounds మనకు సెవెన్ పాయింట్ సిక్స్ ఎంఎం దొరికినాయి.
సో ఇతను ఎవరంటే Bottula Prabhakar alias Prabhakararao alias Raju alias Rahul Reddy alias Bayyappu Reddy alias Sarveshwar Reddy alias Bittu alias Harshavardhan Reddy. Is thirty year old and is a native of Irikipenta village of Chittoor district. తర్వాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి జిల్లాకి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాడు. ఇతను టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేరం చేయడం మొదలుపెట్టాడు. Is a H B by night, అలాగే రాబరీ ఇవన్నీ చేశాడు. దాదాపు ఎనిమిది టోటల్ ఎయిటీ కేసెస్లో ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇప్పుడు వరకు మనకు ట్వంటీ త్రీ కేసెస్లో వాంటెడ్గా ఉన్నాడు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక చుట్టూ రాష్ట్రంలో కూడా ఇతను నేరం చేశాడు. Twenty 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 seven nine రెండు పిఎం పాలెం పోలీస్ విశాఖపట్నంలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి సెంట్రల్ జైలుకి వెళ్ళాడు. ట్వంటీ ట్వంటీ టూలో ఈ సెంట్రల్ జైలు నుంచి అతను పారిపోయాడు. సో పారిపోయి రెండు రాష్ట్రాలు కూడా దొరకకుండా, పోలీసులకి దొరకకుండా తిరిగి రీకి చేస్తాడు. పెద్ద పెద్ద it is not a act of negligence but a gallant
Hyderabad one, Rachakonda two, Nizamabad one and Sangareddy one, Suryapet one and remaining ఆంధ్రప్రదేశ్లో ఒక ట్వెల్వ్ కేసెస్లో ఉన్నాయి. ఇవి ఇప్పుడు ట్వంటీ త్రీ కేసెస్ వాంటెడ్ ఉన్నారు. అంటే కొంచెం లావిష్ లైఫ్. మనకు పర్టికులర్గా ఇప్పుడు ఎవరు ఉన్నారని తెలియదు, బట్ మనకు ప్రాథమిక సమాచారం ప్రకారం he is married. లేదు లేదు ఇప్పుడు.
దొంగతనం చేయడం, అలాగే మాస్క్ అండ్ గ్లోవ్స్ చాలా వాడతాడు. యూట్యూబ్లో how to prevent ఇవన్నీ చూశాడు. సో ఈ ఎంటైర్ ఆపరేషన్ని మన DCP CCS Narasimha గారు పర్సనల్గా మానిటర్ చేశారు సిపి గారు ఆదేశం మేరకు. అలాగే entire C C S team entire operations carry out చేయింది, including tracking and even apprehending bravely.
ఇతను ఇంకా మన ఏరియాలో వన్ ఆర్ టూ టార్గెట్స్ని పెట్టుకొని రీకీ చేసి రెడీగా ఉన్నాయి. అవన్నీ కూడా మనకు దొరికినాయి. అవన్నీ ఆ నేరం జరిగక ముందు కూడా పట్టుకొని అలాంటి నేరం కూడా తప్పించడం జరిగింది. So entire team, that is D C P Crimes Cyberabad P Narasimha garu and Shashank Reddy A C P Crimes, Srikanth A C P Madhapur, Habibullah Inspector Gachibowli P S, Sanjeev Inspector C C S, A Prashanth Inspector C C S Rajendra Nagar, P Rajesh D I Gachibowli and G Ramesh Naidu D I of Chevella and staff of C C S Madhapur, Rajendra Nagar and crime staff of Gachibowli P S అందరూ కూడా ఈ ఒక ఆపరేషన్స్లో పాల్గొన్నారు. అందరినీ కూడా సిపి సార్ అభినందించారు. Thank you very much.
Please like, share and subscribe G three Media.